సెంట్రల్ అడ్మినిస్ట్రేషన్ ట్రిబ్యునల్ ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో ఆమె ఏపీలో రిపోర్ట్ చేశారు. వాస్తవానికి క్యాట్ నిబంధనల ప్రకారం కేంద్ర సర్వీస్ అధికారులు పనిచేయాల్సి ఉంటుంది. అప్పట్లో ఆమ్రపాలి క్యాట్ నిబంధనలకు విరుద్ధంగా తెలంగాణలో పనిచేశారని విమర్శలు వినిపించాయి. అయితే ఏపీలో రిపోర్ట్ చేసిన ఆమ్రపాలి తనను ఆంధ్రప్రదేశ్ క్యాడర్కు కేటాయించడం సరికాదని ఆమె క్యాట్ ఎదుట పిటిషన్ దాఖలు చేశారు. ఆమె దాఖలు చేసిన పిటిషన్ చాలా రోజుల పాటు విచారణ రాలేదు. మొత్తానికి ఆమె పిటిషన్ విచారణకు వచ్చిన తర్వాత క్యాట్ కీలక నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కీలక ఆదేశాలు జారీ చేసింది. వాస్తవానికి తనను తెలంగాణ క్యాడర్కు కేటాయించాలని ఆమ్రపాలి గత ఏడాది డిఓపిటికి దరఖాస్తు చేసుకున్నారు. దానిని డిఓపిటి తిరస్కరించింది. డిఓపిటి తిరస్కరించిన నేపథ్యంలో ఆమె ఏపీ క్యాడర్కు వెళ్ళక తప్పలేదు. ఆమ్రపాలి ఆంధ్రప్రదేశ్లోని పర్యాటక శాఖ కార్పొరేషన్కు మేనేజింగ్ డైరెక్టర్గా పనిచేస్తున్నారు. ఇక డిఓపిటి తీసుకున్న నిర్ణయాన్ని ఆమె సవాల్ చేశారు. ఆమె ఏకంగా క్యాట్ ఎదుట పిటిషన్ దాఖలు చేశారు. ఆమె దాఖలు చేసిన పిటిషన్ను లతా బసవరాజ్, వరుణ్ సింధు ధర్మాసనం విచారించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన సమయంలో అధికారుల కోసం ప్రత్యూష్ సిన్హా కమిటీని అప్పటి కేంద్రం ఏర్పాటు చేసింది. అయితే నాటి కమిటీ కొంతమంది అధికారుల విషయంలో ఉదారత చూపించింది, మరికొంతమంది అధికారుల విషయంలో అత్యంత కఠిన వైఖరిని అవలంబించింది. ఈ విషయాలన్నీ లతా వరుణ్ ధర్మాసనం తీవ్రంగా తప్పుపట్టింది. రెండు వేల పది బ్యాచ్కు చెందిన ఆమ్రపాలి వేసిన పిటిషన్ అనుమతించిన ధర్మాసనం ఆమెను తెలంగాణ క్యాడర్కు కేటాయిస్తూ తీర్పు వెలువరించింది. దీంతో క్యాట్ ఆదేశాల నేపథ్యంలో త్వరలోనే ఆమ్రపాలి తెలంగాణలో రిపోర్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఏడాదిగా ఆమె ఏపీ టూరిజం ఎండీగా కొనసాగుతున్నారు. విధి నిర్వహణలో ఖచ్చితంగా ఉంటారని ఆమ్రపాలికి మంచి పేరుంది. గతంలో ఆమె వరంగల్ జిల్లా కలెక్టర్గా కూడా పనిచేశారు. ఆ తర్వాత కేంద్ర సర్వీసుల్లోకి వెళ్లారు. ఎన్నికల సంఘంలోనూ కీలకంగా పనిచేసి మంచి పేరు తెచ్చుకున్నారు. ఆమ్రపాలి తెలంగాణకు వస్తున్న నేపథ్యంలో ఆమెను జీహెచ్ఎంసీ కమిషనర్గా నియమిస్తారని చర్చ జరుగుతోంది. క్యాట్ ఆదేశాలు రాకముందు ఆమె రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో జీహెచ్ఎంసీ కమిషనర్గా పనిచేశారు. జీహెచ్ఎంసీలో తనదైన మార్పులు తీసుకురావడానికి ఆమె తీవ్రంగా ప్రయత్నించారు. జీహెచ్ఎంసీ కమిషనర్గా ఉన్నప్పుడే ఆమె ఏపీకి వెళ్లాల్సి వచ్చింది. ఇప్పుడు తిరిగి తెలంగాణకు వస్తున్నారు కాబట్టి జీహెచ్ఎంసీ కమిషనర్గా నియమితులయ్యే అవకాశం కనిపిస్తోంది.